అందరికీ నమస్కారం. Welcome back to my channel. Vijayadashami లేదా దసరా అంటే మనకు వెంటనే గుర్తుకు వచ్చేది దుష్టశక్తులపై అమ్మవారి విజయం మరియు రావణుడిపై శ్రీరాముడి గెలుపు. ఈ శుభదినాన దేశమంతటా మనం ఆయుధ పూజ అనే ప్రత్యేకమైన ఆచారాన్ని పాటిస్తాం. కత్తులు, తుపాకులతో పాటు మన జీవనోపాధికి మూలమైన పనిముట్లను, వాహనాలను పూజించడం వెనుక ఉన్న ఆధ్యాత్మిక పౌరాణిక రహస్యం ఏమిటి? విజయదశమి రోజున ఆయుధ పూజ ఎందుకు చేయాలి? దీని వెనుక ఉన్న చారిత్రక పురాణ కథలేమిటి? మన జీవితంలో ఈ పూజ ప్రాముఖ్యత ఏంటి? వంటి విషయాలను ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ అద్భుతమైన జ్ఞానాన్ని పొందడానికి వీడియోను చివరి వరకు చూడండి. ముందుగా ఆయుధ పూజ వెనుక ఉన్న లోతైన ఆధ్యాత్మిక అర్థాన్ని అర్థం చేసుకుందాం. దసరా నవరాత్రులు దుర్గాదేవి యొక్క త్రిశక్తి స్వరూపాన్ని అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి పూజించడానికి ఉద్దేశించబడ్డాయి. మనం తొమ్మిది రోజుల శక్తిని, సంపదను, జ్ఞానాన్ని ఆరాధించిన తర్వాత పదవ రోజున ఈ మూడు శక్తుల ద్వారా సాధించిన విజయాన్ని పండుగగా జరుపుకుంటాం. విజయదశమి రోజున చేసే ఆయుధ పూజ అనేది మనలోని అంతర్గత శక్తులను పూజించడం. ఇక్కడ ఆయుధం అంటే కేవలం శత్రువులను చంపే సాధనం కాదు. అది మన లక్ష్యాలను చేరుకోవడానికి, జీవన పోరాటంలో గెలవడానికి ఉపయోగించే ప్రతి సాధనం కూడా. మన ఆయుధ పూజ చేయడం ద్వారా మన పనిముట్ల పట్ల కృతజ్ఞతను తెలియజేస్తాము. వాటికి దైవత్వాన్ని ఆపాదిస్తాము. ఆ పనిముట్లకు గత సంవత్సరం అంతా కష్టపడిన అలసట, నెగిటివ్ శక్తిని తొలగించి తిరిగి శుద్ధి చేసి వచ్చే సంవత్సరానికి మరింత మెరుగ్గా పని చేయమని అమ్మవారిని ప్రార్థిస్తాము. ఇది మన పని పట్ల, వృత్తి పట్ల ఉన్న గౌరవాన్ని, నిబద్ధతను తెలియజేసే గొప్ప సాంప్రదాయం. ఆయుధ పూజకు సంబంధించిన అత్యంత ముఖ్యమైన పురాణ కథ దుర్గాదేవి మహిషాసురుడి వధకు సంబంధించినది. లోకకంటకుడైన మహిషాసురుడిని వధించడానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులతో సహా సమస్త దేవతల శక్తులన్నీ ఏకమై దుర్గాదేవిగా అవతరించింది. ఆ యుద్ధంలో అమ్మవారు విభిన్న దేవతలు ప్రసాదించిన అనేక ఆయుధాలను ధరించింది. ఆ ఆయుధాల శక్తులన్నిటినీ ఉపయోగించి తొమ్మిది రోజులు తీవ్రంగా పోరాడి పదవ రోజైన విజయదశమి రోజున మహిషాసురుడిని సంహరించి విజయాన్ని సాధించింది. అందుకే ఈ విజయం సాధించిన రోజున ఆమె ఆయుధాలన్నిటినీ శుభ్రపరిచి పూజించి శక్తిని నింపి పక్కన పెట్టింది. ఈ విజయాన్ని స్మరించుకుంటూ మనము మన జీవితంలో విజయాన్ని సాధించడానికి తోడ్పడిన ఆయుధాలు, పనిముట్లను దుర్గాదేవి ఆశీస్సుల కోసం పూజిస్తాము. ఇక్కడ ఆయుధం అనేది దైవిక శక్తికి ప్రతీక. ఆయుధ పూజకు మరొక బలమైన ఆధారం మహాభారతంలోని కథ. కౌరవులతో జూదంలో ఓడిన పాండవులు ఒక సంవత్సరం పాటు అజ్ఞాతవాసం చేయవలసి వచ్చింది. అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు వారు తమ అమూల్యమైన ఆయుధాలను శత్రువులకు దొరకకుండా, శక్తిని కోల్పోకుండా ఉండడానికి ఒక సమీవృక్షంపై దాచిపెట్టారు. ఒక సంవత్సరం అజ్ఞాతవాసం విజయవంతంగా పూర్తి చేసుకున్న తర్వాత వారు సరిగ్గా విజయదశమి రోజునే జమ్మి చెట్టు వద్దకు వచ్చి తమ ఆయుధాలను తిరిగి తీసుకున్నారు. తిరిగి తీసుకున్న ఆయుధాలకు పూజ చేసి శక్తిని నింపి ఆ తర్వాతే యుద్ధానికి సన్నద్ధమయ్యారు. అంటే విజయానికి ముందు వారి ఆయుధాలను పూజించి వాటిని శుద్ధి చేసుకున్నారు. ఈ సంఘటన విజయదశమి రోజున ఆయుధ పూజ చేయాలనే సాంప్రదాయానికి ఒక ముఖ్యమైన కారణమైంది. జమ్మి ఆకులను బంగారంలా భావించి పెద్దలకు ఇచ్చి ఆశీస్సులను తీసుకోవడం కూడా ఈ కథ నుండే వచ్చింది. ఆయుధ పూజ వెనుక ఉన్న మరొక ఆసక్తికరమైన అంశం ఏమిటంటే, ఈ రోజున శ్రీ మహావిష్ణువు కల్కి అవతారం ధరించబోతున్నాడని పురాణాలు చెబుతున్నాయి. కలియుగం అంతంలో కల్కీదేవుడు దుష్ట శిక్షణ కోసం ఆయుధాలతో ఆవిర్భవించబోతున్నాడు. అందుకే ఆయుధ పూజ శక్తిని, ధైర్యాన్ని పెంచుతుంది. అలాగే ఛత్రపతి శివాజీ వంటి గొప్ప రాజులు కూడా తమ సైనిక విజయ యాత్రలను ఈ శుభదినం రోజే ప్రారంభించేవారు. పాత రోజుల్లో రాజులు, సైనికులు తమ కత్తులు, డాలు, అస్త్రాలను శుద్ధి చేసుకుని పూజించి కొత్త శక్తిని పొంది ఆ తర్వాతే యుద్ధానికి సిద్ధమయ్యేవారు. ఇదంతా వారి ఆయుధాల పట్ల, వారి వృత్తి పట్ల వారికి ఉన్న పవిత్రమైన గౌరవాన్ని తెలియజేస్తుంది. ఆయుధ పూజ అనేది మన వృత్తిపరమైన శక్తుల పట్ల, వృత్తి పట్ల మనం కలిగి ఉండే శ్రద్ధ, గౌరవం, పవిత్రతకు ప్రతీక. కాబట్టి విజయదశమి రోజున ఆయుధ పూజ చేయడం అనేది కేవలం పాత ఆచారం కాదు, అది మన పూర్వీకులు మనకు ఇచ్చిన శక్తివంతమైన సందేశం. మనం ఏ పని చేసినా దాన్ని దైవంగా భావించి పూర్తి శ్రద్ధతో, పవిత్రతతో, శక్తితో చేయాలని ఈ పూజ మనకు గుర్తు చేస్తుంది. ఈ పండుగ రోజున మీ పనిముట్లను, వాహనాలను పూజించి దుర్గాదేవి మరియు త్రిశక్తుల ఆశీస్సులు పొందాలని కోరుకుంటాం. ఈ అద్భుతమైన పౌరాణిక జ్ఞానం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.